హాయ్, అందరికీ నమస్కారం. Every spoon has a story. మళ్ళీ ఇదేంటి కొత్తగా కిచెన్లో ఒక స్టోరీ ఉంటుంది, స్పూన్కి కూడా ఉంటుందా అంటే ఉంటుంది, మా ఇంట్లో ఉంటుంది. ఇంతకీ కుక్కర్లో ఏముంది? కుక్కర్లో ఏముంది? ఏమీ ఉండదు. నేను రోజు వండేది అన్నము, చారు కోసం ముద్దపప్పు. ఇంకా స్పూన్ గురించి స్టోరీ అంటే వెరీ సింపుల్. మా పాప చెప్తుంది, ఒక్కోసారి ఈ స్పూన్ పెట్టండి అని, ఇంకోసారి ఇలాంటి స్పూన్ పెట్టండి అని, మరోసారి మరోలాంటి స్పూన్ పెట్టమని తను మారుస్తూనే ఉంటుంది. తను చెప్పినప్పుడల్లా గుర్తు పెట్టుకొని ఏ స్పూన్ కావాలంటే ఆ స్పూన్ పెడతాం. ఈరోజు లంచ్లోకి బీరకాయ మామిడికాయ కాంబినేషన్లో కర్రీ. ఒక్కోసారి అనిపిస్తుంది, అబ్బా ఇప్పటి పిల్లలకి ఎన్ని చాయిసెస్, మన చిన్నప్పుడు ఇవన్నీ లేదు కదా అనిపిస్తుంది. మళ్ళీ అనిపిస్తుంది, అబ్బా చిన్న చిన్న విషయాలకి అంతలా ఎక్స్ప్రెషన్ పెట్టాలా, వాళ్ళు ఏమన్నా గొంతమ్మ కోరికలు అడిగారా, ఒక స్పూనే కదా ఇంట్లో ఉన్నాయి కాబట్టి అడిగారు, ప్రపంచంలో ఏదో కొండ మీది కోతిందెమ్మన్నట్టు అంత ఫీల్ అయ్యేది ఏముంది అని అనిపిస్తుంది.
The story is very simple but brain is very complex. Comfort ఉంటే ఎన్ని కంఫర్ట్స్ అనిపిస్తుంది, లేనప్పుడు మాత్రం కంఫర్ట్ ఉంటే బాగుండు అనే కదా కంఫర్ట్ క్రియేట్ చేసుకుంటాం. అలా బాక్స్ కోసం ముందు కర్రీ పని చేసేసుకొని చారు చేశాను. ఈలోగా చారు కూడా అయ్యింది. అదండి ఈరోజు చెంచే పే చర్చ. Thank you for watching. Okay, tata, bye bye.